ఏమన్నారండి? ఏదైతే మెడికల్ రెవెన్యూకి ఎలాగుందో అలాగే మీడియాకు కూడా అవకాశం ఇవ్వాలి. మీడియాకి అవకాశం ఇవ్వమంటే మీడియాకి అవకాశం ఇవ్వకపోతే ఎలాగా?
కాదు, మీడియాకి అవకాశం ఎవరో అదే మెడికల్ ఇన్స్పెక్టర్ ఎవరు వెళ్ళాడు కదా.
ఉదయం నుంచి భోజనాలు అవి చేయకుండా ఉన్నాం సార్. లోపలికి ఎంటర్ అవ్వనివ్వకపోతే అధికారులు అందరికీ అవకాశం ఉంది, మీడియాకు కూడా సేమ్ కదా సార్. ఫోర్త్ ఎస్టేట్ కదా సార్, మమ్మల్ని అలాగే ఆపేస్తే ఎలా అండి? ఇది ఏం జరుగుతుందో తెలియట్లేదండి, ఎవరు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. మీడియాను అలా కట్టడి చేయడం కరెక్ట్ కాదు కదా సార్.
కాకినాడ DMHO doctor Narsunayak మాట్లాడుతున్నానండి. ఇక్కడ అవంతి ఫ్రోజన్ ఫుడ్స్లో కొంతమందికి ఫుడ్ పాయిజనింగ్ అయింది. ఆ విషయం మీద ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చాము.
ఉదయం పూట మధ్యాహ్నం అక్కడ తిన్నటువంటి వాళ్ళకి కూడా అయ్యింది. కానీ దేని మీద అయింది అనేది వాటర్ శాంపిల్ ఇప్పిస్తాం, మనం గవర్నమెంట్ ల్యాబ్కి పంపిస్తాం. నా పేరు శ్రీనివాస్, అసిస్టెంట్.
కాకినాడ DMHO doctor Narsunayak మాట్లాడుతున్నానండి. ఇక్కడ అవంతి ఫ్రోజన్ ఫుడ్స్లో కొంతమందికి ఫుడ్ పాయిజనింగ్ అయింది. ఆ విషయం మీద ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చాము. ఇక్కడ మెస్ ఎగ్జామిన్ చేయడం జరిగింది మొత్తం అంతా కూడా. అలానే ఇక్కడ మనకి వాటర్ సప్లై ఆర్ఓ ప్లాంట్ అనేది కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఈ ఆర్ఓ ప్లాంట్ నుంచి వాటర్ పైప్స్ ద్వారా వెళ్తూ ఉంది, మేజర్ పైప్స్ నుంచి. ఆ పైప్స్ కింద నుంచి వేస్తున్నారు, ఎక్కడ లీక్ ఉన్నాయేమో అని తెలియట్లేదు. సో అదొకటి ఇన్స్పెక్ట్ చేయమని చెప్పాము. ఒక చోట ఎక్కడ లీక్ కనపడింది, అది కూడా మేము కంపెనీ వాళ్ళకి నోటీస్ ద్వారా తెలియజేసి ఇమీడియట్గా రెక్టిఫై చేయిస్తాము అవి. అలానే ఇక్కడ 1000 మెంబర్స్ ఇన్ పేషెంట్స్ ఉంటుంటారు. వాళ్ళకి అంటే 1000 మెంబర్స్కి నియర్లీ ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు రోజు. సో ఆ ప్రాపర్ హైజీనిక్ కండిషన్స్ అన్నీ కూడా మన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు చూశారు. చూసి దాని ప్రకారం కొన్ని రెక్టిఫై చేయాల్సినవి ఉన్నాయి. రెక్టిఫై చేయాల్సినవన్నీ కూడా నోటీస్ ఇచ్చి రెక్టిఫై చేయించి ఫర్దర్ ఇలాంటివి జరగకుండా చూస్తాము.
సార్, లాస్ట్ టైం గురువారం ఇది జరిగింది. ఇప్పటి వరకు కనీసం హెల్త్ డిపార్ట్మెంట్స్ కానీ జర్నలిస్టులు కానీ ఎవరికి తెలియకుండా గోప్యంగా ఉంచడానికి గల కారణాలు ఏంటండి వాళ్ళు?
వాళ్ళని అడగాలి క్వశ్చన్.
మీకు ఇప్పుడు లోకల్గా ఉన్న పిహెచ్సికి
వాళ్ళు మమ్మల్ని అసలు ఎంటరే అవ్వనివ్వలేదు.
కంపల్సరీ కూడా వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏ హాస్పిటల్ కన్నా సరే తీసుకెళ్ళాలండి. కనీసం అది గవర్నమెంట్ పిహెచ్సికి ఏ డాక్టర్ కూడా చెప్పకుండా వీళ్ళు తీసుకెళ్లారు బయట. ఇప్పుడు ఏది జరిగినా అంతే అండి. దాని మీద మీరు ఏమన్నా చర్యలు తీసుకుంటారు?
డెఫినెట్గా అండి. ఈ ఫ్యాక్టరీ యాక్ట్ ప్రకారం మేము నోటీసులు ఇస్తాం. ఏదైనా కూడా అన్టోల్డ్ ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు డెఫినెట్గా రెవెన్యూ డిపార్ట్మెంట్స్కి, హెల్త్ డిపార్ట్మెంట్కి, అలానే సంబంధిత శాఖల వాళ్ళకి తెలియపరచాలి. తెలియపరిచి ప్రజల యొక్క సేఫ్టీ దృష్ట్యా అన్నీ కూడా చర్యలు తీసుకోవాలి. దాంట్లో ఏమాత్రం లోపాలన్నా కూడా అవన్నీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అలానే నోటీస్ ద్వారా వాళ్ళకి తెలియపరిచి కరెక్ట్ చేస్తాం.
సార్ ఇప్పుడు ఇక్కడ ఏమైనా ప్రమాదం చేస్తే ఏమన్నా తీసుకెళ్ళండి, అంబులెన్స్ అన్నది ఏదైనా రెడీగా ఉంటాం, ఏమైనా చూసారు సార్?
లోపల
లోన్ ఉన్నాయండి, అంబులెన్స్ ఉందండి.
వెహికల్ షెడ్ లోపల అంబులెన్స్ ఉంది.
చూశాను.
చూసారా లేదండి? అంటే అది
అంటే వెహికల్స్ అయితే there are so many vehicles are there అండి, so many vehicles are there.
Working లో లేనన్నప్పుడు ఉంది. గతంలో కూడా యాక్సిడెంట్ అయినప్పుడు బస్సుల మీద ఆటోల మీద తీసుకెళ్తాం చూస్తున్నప్పుడు ఎప్పుడు కూడా.
ఓకే, మీరు మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి అది కూడా ఇన్స్పెక్ట్ చేస్తామండి. Okay sure.
గతంలో కూడా ఇంతకుముందు గతంలో ఆరోపణలు కూడా ఉన్నాయి సార్.
సార్ లోపాలంటే ఇక్కడ ఫుడ్ వల్ల అండి, బయట ఫుడ్ వల్ల అండి?
అంటే కొంతమంది బయట ఫుడ్ కూడా తీసుకున్నాం అంటున్నారు. హాలిడేస్ కాబట్టి బయట నుంచి ఆర్డర్ చేసుకున్నారు కొంతమంది.
మొత్తం ఎంతమంది అండి?
మొత్తం అమ్మా 26 మెంబర్స్ అడ్మిట్ అయ్యారు హాస్పిటల్లో.
26 సార్ అడ్మిట్ అయిన.
రికవరీ అండి?
రికవరీ అవుతున్నారండి, అందరు రికవరీ అయ్యారు. దాదాపు ఒక నలుగురు ఐదుగురు ఇంకా ఇంకా కొద్దిగా రేపు ఎల్లుండి దాకా వైద్యం జరుగుతుంది.
70%.
21 డిశ్చార్జ్డ్ అండి. 21 డిశ్చార్జ్డ్, 26లో 5 మెంబర్స్ ఇంకా ఉన్నారు.
ఇంకేమైనా ఉందా?
ప్రస్తుతానికి వాళ్ళకి హెల్త్ పరంగా వైద్యం చేయించారు. ఓకే, కానీ ఇన్ఫామ్ చేయాలి డెఫినెట్గా, మీరు చెప్పినట్టు ఇన్ఫామ్ చేయాలి. దాని గురించి కూడా మేము చర్యలు తీసుకుంటాం.
ఆర్టికల్ 370 లాగా వీళ్ళు స్వయం ప్రతిపత్తి వేరండి కంపెనీలో. జమ్మూ కాశ్మీర్ ఉండి చూసారా, వీళ్ళు ఎవరు రానవరండి లోపలికి.
అక్కడ ఆర్టికల్ 70 రద్దు అయింది, కాకపోతే ఇక్కడ 70 రద్దు అవ్వలేదండి.
అంటే ఏం లేకపోతే రానివ్వకపోతే ఏదో అనుమానం ఉంటుందండి.
పొద్దుట నుంచి గింజుకుంటుంటే అధికారులు అందరూ వెళ్తున్నారు కానీ మీడియా స్వేచ్ఛని హరించేశారండి కంపెనీ
అదే
ఇప్పుడు మాకు ఎక్కడైనా సార్ ఒక డిస్ట్రిక్ట్ అధికారి కానీ ఎవరన్నా వచ్చినా సరే, రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చినా సరే వాళ్ళతోటి వెళ్తుంటాను.
వాళ్ళు.
కనీసం మీ సిబ్బంది కూడా ప్రెస్ ఇక్కడ ప్రెస్ ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్దాం, వాళ్ళతో విషయం ఎలాగ వెళ్తాం చూద్దాం అని చెప్పింది కూడా లేదు సార్.
తమరిని కూడా అడిగాం మేము, మీ సిబ్బందిని కూడా అడిగాం, తమరిని కూడా అడిగాం, మాకు అవకాశం కల్పించండి. ఎందుకంటే
అంటే ఏం లేదండి, ఇప్పుడు లోనికి వెళ్ళారు, మీరు చూసారో లేకపోతే వెళ్ళి వచ్చేసారో, ఇప్పుడు మీరు మమ్మల్ని తీసుకెళ్ళలేదు కాబట్టి అక్కడ ఏం జరిగిందో మాకు తెలదు. అది మా ఏంటో మా ఊహాగానాలతో వెళ్ళారు, చూసారు, తూతూ మంత్రంగా జరిగిపోయిందని రాసుకోవాలి అంతే అండి.
లేదండి, రిలీజ్ చేస్తాం.
ఇప్పుడు మేము జరిగింది అదే.
అంటే ఇందాక మీరు అడిగారు కదా, అది ఫ్రైడే నైటే మిడ్ నైటే ఎఫెక్ట్ అయింది వాళ్ళకి.
అవును సార్, అవును సార్,
సాటర్డే మార్నింగ్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
సాటర్డే మార్నింగ్ వచ్చారు.
అవును సార్.
అగైన్ 3-4 డేస్ బ్యాక్ కాదు. అది కూడా minute vomiting sensation, 1 or 2 motions అని, లైట్ స్టమక్ పెయిన్. ఏంటంటే దాంట్లో అక్కడ తినటం దాదాపు ఒక 500 to 1000 members హాస్టల్లో తింటారు. అక్కడ వాటర్ అదే భోంచేస్తారు. మీరు ఇందాక అడిగారు బయట నుంచి తెప్పించుకున్నారు, ఒక 10 మంది బయట నుంచి తెప్పించుకున్నారు. ఉదయం పూట మధ్యాహ్నం అక్కడ తిన్నటువంటి వాళ్ళకి కూడా అయ్యింది. కానీ దేని మీద అయిందనేది వాటర్ శాంపిల్ లిఫ్ట్ చేసాం, మనం గవర్నమెంట్ ల్యాబ్కి పంపిస్తాం. At the same time Icon lab అనేసి ఆ స్టూల్ ఎగ్జామినేషన్ కూడా హాస్పిటల్ డాక్టర్ గారు DMandHO గారు ఆధ్వర్యంలో పంపించారు. ఆ రిపోర్ట్స్ కూడా 2-3 డేస్లో వస్తాయి.
మీ పేరు designation?
నా పేరు Srinivas, assistant food controller.
sir Sir specifically చెప్పారు కదండి, పైప్ లైన్.
కూడా చిన్న ప్రాబ్లం ఉంది, అది కూడా ఒక వన్ ఆఫ్ the reason అవ్వచ్చు అని చెప్పారు కదా సార్.
సస్పెక్టెడ్.
సస్పెక్టెడ్
అంటే జెన్యున్ అని చెప్పలే, సస్పెక్టెడ్.
సస్పెక్టెడ్ అంటే ఉండొచ్చు, maximum ఉండొచ్చు.
సార్, క్యాంటీన్ ఫుడ్ సేఫ్టీ నుంచి కానీ
మీరు అడిగేది వాల్యుబుల్ క్వశ్చన్, అది కూడా చెప్తాను, మీరు అడిగారు కాబట్టి. ఇదేంటంటే ఈ ఫ్యాక్టరీ సెంట్రల్ లైసెన్స్ పరిధిలో ఉంది. At the same time canteen కూడా సెంట్రల్ లైసెన్స్ పరిధిలో ఉంది. యాజ్ పర్ FSSAI act దాంట్లో ఇన్స్పెక్ట్ చేసి ఇచ్చేయాల్సిన బాధ్యత సెంట్రల్ ఎఫ్ఎస్ వాళ్ళు మన రాష్ట్రంలో విశాఖపట్నంలో ఉంటారు. ఇన్ ఎమర్జెన్సీ మన స్టేట్ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది. వాళ్ళకి రిపోర్ట్ ఇస్తాం, వాళ్ళు రేపు వచ్చి ఇన్స్పెక్షన్ వాళ్ళు కూడా చేసుకుంటారు సెంట్రల్ FSSAI department. మనం కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చేసి మన వైపు నుంచి కూడా DM&HO గారితో ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. హిస్టరీ కూడా తీసుకోవడం జరిగింది, గవర్నమెంట్కి కూడా నివేదిక సమర్పించడం జరుగుతుంది. ఆ లైసెన్స్లు అనేది సెంట్రల్ FSSAI కంట్రోల్లో.
అంటే అది ఒకవేళ ఉందని ఒకసారి అది మీకు ఏమైనా చూపించారా?
మన దగ్గర ఉంటుంది, వాళ్ళు చెప్పడం కాదు, మనం ఆన్లైన్లో తీసుకుంటాంగా. సెంట్రల్ లైసెన్స్ కలిగి ఉన్నారు క్యాంటీన్కి, ఫ్యాక్టరీ మన స్టేట్ పరిధిలో లేరు. అయినా ఎమర్జెన్సీలో మనం ఇన్వాల్వ్ అవుతాం కాబట్టి లోపల ఏం జరుగుతుంది ఏంటో స్టడీ చేసాం DM&HO గారితో. ఆ వాటర్ కూడా శాంపిల్ తీసాం, విశాఖపట్నం పంపిస్తాం, 3-4 డేస్లో రిపోర్ట్ వస్తుంది. అట్ the same time హాస్పిటల్లో జరిగిన పేషెంట్ల దగ్గర స్టూల్ ఎగ్జామినేషన్ కూడా ఐకాన్ ల్యాబొరేటరీ పంపించారు రాజమండ్రి. ఆ రిపోర్ట్ కూడా 2-3 డేస్లో వస్తుంది.
మీతో పాటు కంపెనీ యాజమాన్యం కూడా మాట్లాడతారు ఇక్కడ.
అది మా ఇది కాదు కదా, చెప్పండి.
ఫర్దర్గా ఎప్పటికీ మనం ఇది క్లియర్ చేయగలం, ఏదైతే మీకు మీరు శాంపిల్స్ తీసుకున్నారో దానికి సంబంధించి అదే ఎన్ని రోజులు?
రిపోర్ట్స్ రావాలి బేసిక్గా. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత
3 days, 3-4 days.
3 days.
ఏంటంటే కొత్తగా ఇన్పేషెంట్స్ ఎవరు లేరు, ఆ రోజు జరిగిన దానికి అంతవరకే ఉంది. ఏ కొత్తగా అడ్మిట్ అయినా లేవు లేరు, ఆన్సెట్ కూడా ఎవరికి లేవు కొత్తగా. కాబట్టి ఆ రోజు ఏదో ఫుడ్లో కానీ వాటర్లో కానీ ఏ సంథింగ్ అందరికి కాదు, కొంతమందికి జరిగింది.
అంటే ఎన్విఆర్ సార్, ఎన్వి అండి ఆ రోజు.
ఏం లేదు, వెజిటేరియన్ గుత్తి వంకాయ కూర, ఇడ్లీ, చట్నీ, సాయంత్రం పూట దోసకాయ పచ్చడి. మిడ్ నైట్ నుంచి ఇన్వాల్వ్ అయ్యారు.
సార్, ఇది జీజీహెచ్ హాస్పిటల్ నుంచి అండి, ప్రతిపాటి ఎలక్షన్ సిహెచ్ హాస్పిటల్ నుంచి చేస్తున్నారు సార్.
అది కూడా సార్ చెప్తారు.
అమ్మా
సార్, ఇప్పుడు మా డాక్టర్స్ వచ్చారు కదండి, వచ్చారు.
జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి అండి సార్.
చెప్పండి.
డిస్ట్రిక్ట్ DM&HO అంటారండి.
అది కాదండి,
DM&HO గారు.
చెప్పండి.
ప్రజెంట్ పర్యవేక్షణలో ఉన్న డాక్టర్స్ ఎవరంటారు?
పర్యవేక్షణ జిల్లా అధికారి ఎవరైనా ఆయనే కదా.
జిల్లా అధికారి అండి బాబు, జిల్లా హెడ్ అండి.
Okay sir, thank you.